Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఫాతిమా గారు చెప్పండి.
నమస్తే మేడం. ఆహ్, ఇతను శ్రీను.
ఓకే, ఆయన ఎవరు, ఏమవుతారు మీకు?
మా ఇంటి దగ్గర పని చేయడానికి వచ్చేవాడు.
ఓకే,
ఆహ్, మేస్త్రి పని చేయడానికి. అయితే అప్పుడు మాకు టీనేజ్, మాకు అంత తెలీదు. అంటే మా మమ్మీ మాకు బాగా పెంచి, చదివించి అన్ని రకాలుగా మాకు సపోర్ట్ చేసి మంచిగా చే ఆహ్, చేస్తే మాకు కొంచెం అప్పుడు ఏం తెలియలేదన్నమాట. ఆహ్, ఏజ్‌లో ఏ టీనేజ్‌లో కొంచెం ఏ ఆహ్, మైండ్ అనేది చిన్నగా ఆహ్, వర్క్ చేస్తుంది కదా చిన్న పిల్లలది. అప్పుడు మేమేం చేసామంటే తను చూడడము, మాట్లాడడము నాతోటి, సరే ఒకసారి మాట్లాడతావా లేదా అని ఆహ్, ఎస హెరాస్ చేయడము. ఒకసారి భయపెట్టాడు. నేను చచ్చిపోతాను నువ్వు మాట్లాడకపోతే నేను చచ్చిపోతా అని. చేస్తే చచ్చిపోతే చచ్చిపో అని చెప్పాను. మళ్ళీ నెక్స్ట్ కూడా అలాగే మళ్ళీ అలాగే టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. సరేలే ఒక మనిషి చచ్చిపోవడం ఎందుకు, మనం ఎందుకు రీజన్ అవ్వాలి దానికనేసి ఓకే చెప్పేసి మనం సైలెంట్‌గా ఉంటే సరిపోతుంది కదా అనేసి ఓకే చెప్పేసాను. ఓకే చెప్పిన తర్వాత మళ్ళీ ఓకే చెప్పి నువ్వు మళ్ళీ సరిగ్గా మాట్లాడట్లేదు, మళ్ళీ టార్చర్.
దేనికి ఓకే చెప్పావు?
ఆహ్, తను లవ్ చేస్తున్నా అని ప్రపోజల్‌కి తన ప్రపోజల్‌కి ఓకే చేశానన్నమాట.
మ్యారేజ్‌కి కాదు.
మ్యారేజ్‌కి కాదు. అయితే ఓకే చెప్పేసాను. చెప్పేసిన తర్వాత మరి ఓకే చెప్పేసావు మరి ఆహ్, మనం మ్యారేజ్ చేసుకుందాము. ఆహ్, ఇంకా ఎన్ని రోజులు ఇలాగే లవ్ కంటిన్యూ చేస్తాం మనము, మ్యారేజ్ చేసుకుందాం అని అన్నాడు. అంటే మా ఇంట్లో ఇంటర్ క్యాస్ట్ ఒప్పుకోరు, నాకిష్టం లేదు అని చెప్పాను.
ఇదేంటి లవ్ కావాలి కానీ పెళ్ళొద్దా?
అంటే న ఆహ్, ఇప్పుడు ఆయన టార్చర్ పెట్టాడు కాబట్టి నేను ఓకే చెప్పాను.
ఆ! అతని ప్రేమ వాల్యూ తెలిసి నువ్వు హడావుడిగా ఆ టార్చర్‌ని యాక్సెప్ట్ చేసేసావు.
యాక్సెప్ట్ చేసేసాను.
ఫీలింగ్స్‌లో.
టార్చర్‌ని యాక్సెప్ట్ చేసేసాను.
కానీ పెళ్లి దాకా వచ్చేసరికి నీకు అతను రిలీజియన్ గుర్తొచ్చింది.
ఆ! మా అమ్మ వాళ్ళకు ఆహ్, సమ్ అన్యాయం చేయొద్దనేసి నేను ఓకే చెప్పలేదు మ్యారేజ్‌కి. అయినా, అయినా సరే నా వెంట అలాగే పడుతున్నాడు. సరే ఇంకా నాకు కూడా ఆహ్, మంచి మనిషే కదా అనేసి ఆహ్, ఓకే చెప్పేసాను నేను.
ఏం చేసేవాడమ్మా అప్పటికి అతను?
మేస్త్రి పని చేసేది. అయితే ఓకే చెప్పాను. ఒకరోజు ఇలాగే మా అమ్మ వాళ్ళని మోసం చేసేసి ఇంగ మాట దాటేసి వెళ్ళిపోయాను.
ఎంతకాలం అమ్మా? ప్రేమాయణం ఎంతకాలం కొనసాగింది? దాటేయటం ఎంతకాలం అయింది?
ప్రేమ ఒక six months.
Six months. నువ్వు నువ్వు రీప్రపోజ్ చేసి I love you, I love you అని చెప్పుకున్న దానికి పెళ్ళికి six months.
Six months. Six months తర్వాత మళ్ళీ ఆహ్, వెళ్ళిపోయాను. ఇంకా సిక్స్ మంత్స్ తర్వాత ఆహ్, తను వెళ్ళిపోదాం అనేసరికి వెళ్ళిపోయి గుడిలో పెళ్లి చేసుకున్నాము.
ఓ
పెళ్లి చేసుకున్న తర్వాత ఆహ్
ఎవరెవరు ఉన్నారమ్మా గుళ్ళో మ్యారేజ్ చేసుకునేటప్పుడు?
ఆహ్, వీళ్ళ రిలేటివ్స్, వీళ్ళ పెద్దమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళ పెద్దమ్మ వాళ్ళు వీళ్ళకి హెల్ప్ చేశారన్నమాట.
వాళ్ళ అమ్మా నాన్న లేరా?
అంటే నాకు నవోదయ స్కూల్‌లో జాబ్ ఉంది. వేరే విలేజ్‌లో. నాకు థర్టీ, ఫార్టీ థౌసండ్ వస్తుంది. దాన్ని
ఏది అప్పటికే నీ ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్‌కే.
ఆ! ఎయిటీన్, నైన్టీన్ ఇయర్స్‌కి అంటే నేను ప్రైవేట్‌గా చేస్తున్నాను. ఆహ్, అయితే జాబ్ వచ్చింది. అది చూసి తను నన్ను తీసుకెళ్ళాడు.
ఎన్ని ఎన్ని ఇయర్స్ బ్యాక్ స్టోరీ చెప్తున్నావమ్మా నువ్వు? ఫైవ్ ఇయర్సా? త్రీ ఇయర్సా?
Three years back.
Three years back.
హ్మ్. అయితే అప్పుడు అవ అప్పటి నుంచి ప్రైవేట్‌గా చేశాను. తర్వాత అది కంటిన్యూగా నవోదయ ఆహ్, స్కూల్‌లో చెప్తున్నాను.
ఆహ్, అక్కడే వేరే విలేజ్‌లో చెప్తున్నా. ఆ విలేజ్‌లోనే నన్ను పెట్టి నాకు నన్ను మా ప మా అక్కడే నేను ప్రెగ్నెన్సీ
నీ తరపున ఎవరెళ్లారు? మ్యారేజ్‌కి ఎవరు?
నా తరపున ఎవ్వరు రాలేదు. నేను ఒక్కదాన్నే వెళ్ళాను.
నువ్వు ఒక్కదానివే వెళ్ళు.
వాళ్ళ ఇంట్లో
నీ ఫ్రెండ్స్ గాని ఎవ్వరు లేరా?
ఎవ్వరు లేరు. మా వాళ్ళు నన్ను సపోర్ట్ చేయరు. మా ఫ్రెండ్స్ కూడా నన్ను సపోర్ట్ చేయలేదు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ సపోర్ట్ చేశారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ నువ్వంటే ఇష్టం.
ఆ! వాళ్ళందరూ ఎందుకంటే నాకు జాబ్ ఉంది కదా! అది చూసి సపోర్ట్ చేశారు.
ఆప్కా ఏజ్ క్యా అమ్మా? ఎంత ఇప్పుడు ఇప్పుడు వయసు ఎంత నీది?
Twenty three.
మీ వయసు ఎంత అండి?
Twenty seven sir నాకు.
Twenty seven. Shri Srinu మీ పేరు?
అవును సార్.
హిందువులు మీరు?
అవును.
ఓకే. చెప్పు నాన్న.
అయితే వెళ్ళి వెళ్ళిన తర్వాత అక్కడ పెళ్లి చేసుకున్నాము. అదే స్కూ అదే ఊర్లో జాబ్ చేస్తున్నాను. అక్కడే పెట్టేసి ఇంకా ఈయన మేస్త్రి పని కానీ ప్రతి ఊరికి తిరుగుతూ ఉండేవాడు. మేస్త్రి పని చేస్తే ఒక వన్ మంత్ మాక్సిమం ఒక టెన్ డేస్కి ఒకసారన్నా కాల్ చేయాలి కదా, ఇంటికన్నా రావాలి. ఒక సిక్స్ మంత్స్ అయింది అసలు రాలేదు, కాల్ లేదు ఏం లేదు. పాపను నేనే చూసుకుంటున్నా. ఇంకా మొత్తం నేనే మ్యాక్సిమం
ఏదమ్మా మ్యారేజ్ అయినాక ఎంత కాలం నుంచి?
ఎంతకాలం కాదు, ఒక వన్ వన్ ఇయర్ కూడా కరెక్ట్ కాలేదు. మ్యారేజ్ అయ్యి ఒక సిక్స్ మంత్స్ తర్వాత అంతే.
హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit T V app download చేసుకున్న వాళ్ళకి వన్ థౌసండ్ నుంచి వన్ లాక్ వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి.
సిక్స్ మంత్సే హ్యాపీగా చూసుకున్నాడు నిన్ను.
సిక్స్ మంత్సే హ్యాపీగా. దాని తర్వాత మళ్ళీ అది కంటిన్యూగా చేస్ కంటిన్యూగా రావట్లే ఇంక ఇంటికి. పని మీద ఇలాగే వెళ్ళిపోతున్నాడు ఏంటి అని చెప్తే అదే ఊర్లో వాళ్ళు తనకి ఏదో డౌట్ ఉంది మా మీ ఇంకొకటి ఏదో ఉన్నట్టుంది అని చెప్తున్నారు. అంటే నాకు అది నాకంత ఎందుకంటే లవ్ చేశాను కాబట్టి నేను నమ్మలేదు.
అంటే ఇంకోటి ఉందంటే ఏంటమ్మా? ఇంకో సంబంధం ఉంది, వేరే చాటుకు పోతున్నాడు కాబట్టి రాలేదు మీ భర్త అని చెప్పారు. నువ్వు ఫోన్ చేయటం ఇవేమి ట్రై చేయలేదా మీరు?
చేశాను, చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. సిక్స్ మంత్స్ నుంచి లిఫ్ట్ చేయట్లేదు.
అసలు ఇంటికే రావడం మానేసాడా?
ఇంటికి రావడమే మానేశాడు.
మరి నువ్వు ఒక్కదానివే ఉండేదానివా?
ఒక్కదాన్నే పాపను చూసుకుంటూ. ఇంకా ఒక్కదాన్నే ప్రెగ్నెంట్ పాప కూడా
ఏదో అప్పటికి నువ్వు ప్రెగ్నెంట్‌వి. డెలివరీ ఎవరు చేశారమ్మా నీకు?
అక్కడ గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో.
ఎవరో తోడుండాలి కదా పెద్దవాళ్ళు, ఎవరున్నారు?
అంటే ఒక పని మనిషిని పెట్టుకొని చూసుకున్నానండి.
అమ్మ నాకు అర్థం కాలేదమ్మా. నీకు ఒక పాప పుట్టిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ టైంలో ఆల్రెడీ ఒక పాప
ప్రెగ్నెన్సీ సిక్స్ మంత్స్ నుంచే విడిపోయారు కదా సార్. సిక్స్ మంత్స్ నుంచి అబ్బాయి సరిగ్గా పట్టించుకోవట్లా. అప్పటికే అమ్మాయి ప్రెగ్నెంట్. ప్రెగ్నెంట్ అయినా కూడా అతను ఇంటికి రావడం మానేశాడు.
అంటే పెళ్లి కంటే ముందే.
పెళ్లి కంటే ముందే ప్రెగ్నెంట్వా?
ప్రెగ్నెంట్ అమ్మా పెళ్ళికి?
అవునండి, అబద్ధాలు చెప్పకూడదు కదా ఇక్కడ.
ఓ సో నువ్వు ప్రెగ్నెంట్గా ఉండి పెళ్లి చేసుకున్నావు తల్లి. ఎన్నో నెలల్లో పెళ్లి చేసుకున్నావు? ఏ నెల అప్పుడు నువ్వు పెళ్లి చేసుకునే టైంకి?
త్రీ మంత్స్, థర్డ్ మంత్ అప్పుడు.
థర్డ్ మంత్ అప్పుడు
తెలుసా నీకు అప్పుడు? తర్వాత తెలిసిందా?
ఇక డెలివరీ అయిన దగ్గర నుంచి పట్టించుకోవడం మానేశాడు.
అంటే ఇంకా అప్పుడు తెలిసింది, కన్ఫర్మ్ అయిన తర్వాత మ్యారేజ్కి ఒప్పుకున్నాను.
సో ఇంకా ప్రెషర్ అంతే కదా, ఇంట్లో వాళ్ళు ఉంటే ఇంట్లో వాళ్ళు చెప్తే చంపేస్తారు కదా, ఇంకా.
చంపేశారు.
లేచిపోయింది, వెళ్ళింది, పెళ్లి చేసుకుంది. డెలివరీ అయిన దగ్గర నుంచి పట్టించుకోవడం మానేశాడు.
ఈ త్రీ ఇయర్స్లో ఎక్కడా కూడా మీ ఫ్యామిలీతో కాంటాక్ట్ లేదమ్మా? They were they not in touch with ఏమి అసలు ఫోన్ చేయటం కానీ, నీ దగ్గర రావటం, నువ్వు వాళ్ళకి ఫోన్ చేయటం కానీ, మీ అక్క చెల్లెలతో సంబంధం నథింగ్.
అంటే మా అమ్మ మాకు అంత బాగా ముద్దలు కలిపి పెట్టి చదివించి ఇంత బాగా ఎంకరేజ్ చేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి నేను కాల్ చేస్తే ఆహ్, అమ్మ ఫీల్ అవుతుంది, ఏడుస్తుంది, బాధపడుతుంది బాగా. తనను ఫోను చేసి ఒక్కొక్కసారి లిఫ్ట్ చేస్తుంది, మాట్లాడుతుంది.
అమ్మొక్కటే.
అమ్మ మాట్లాడుతుంది. ఇంకా అంటే అమ్మ బాగా పేరు ఊర్లో అందరికి ఖురాన్ చదివించి మొత్తం ఊర్లో అందరికీ మంచి పేరన్నమాట అమ్మకు. ఆ వాల్యూ తీసినని నేనే సరిగ్గా మాట్లాడను అమ్మ వాళ్ళతోటి. కలి నేను ఒకవేళ కలిస్తే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక మేము ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే మా ముస్లిమ్స్‌లో ఆహ్, ఒక విధంగా చూస్తారు. అస్సలు పట్టించుకోరు.
సరే అర్థమైంది. ఆ! అర్థమైంది. కానీ నువ్వు కూడా ఇంకా అలా అమ్మ అలా ఫీల్ అవుతుందని చెప్పి అమ్మను కూడా డైరెక్ట్‌గా ఎళ్లి కలవలేదు.
హ్మ్.
అమ్మ కూడా నువ్వు నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసి కూడా అమ్మ రాలేదు.
ఆ! అమ్మ వాల్యూ తీసేసినట్టు ఉంటుంది గదా! అనేసి మళ్ళీ అమ్మ ఊర్లో స ఎవరు కూడా కరెక్ట్‌గా కేర్ చేయరు నన్ను చూస్తే అనేసి ఇంటికి కూడా వెళ్ళట్లే నేను.
కాబట్టి నీ డెలివరీ టైమ్ కూడా ఎవరు రాలేదు. నో సపోర్ట్. ఒక అమ్మాయిని పెట్టుకొని డెలివరీ చేయించుకున్నావు నువ్వు. ఓకే. అర్థమైందమ్మా. తర్వాత ఏమైంది?
ఆ టైంలో కూడా అమ్మ ఎవరికీ తెలియకుండా వచ్చి చూసి పోయింది.
ఓహ్!
ఓ
Okay. Okay. So nice. ఆ!
పరువు పోకూడదని సొసైటీలోనా?
చూసి మళ్ళీ మా ఒక రెండు, మూడు డేస్ నా దగ్గరుండి నన్ను మొత్తం చూసుకుంది గూడా.
అబ్బా! ఎంత మంచి తల్లమ్మ. హ్మ్.
మా అక్క వాళ్ళు కూడా వచ్చి చూసుకున్నారు. బట్ ఇంట్లో వాళ్ళ ఇన్ దగ్గరకైతే వెళ్ళను నేను.
ఈయన ఎళ్ళిపోయినట్టు మీ అమ్మగారాళ్ళకి తెలుసా? ఇతను లేనప్పుడు అమ్మాళ్ళు ఎప్పుడన్నా వచ్చారా? చెప్పావా అమ్మకి ఇతను పారిపోయి
ఇత ఇతను లేనప్పుడు అమ్మ వాళ్ళొచ్చారు. ఇతనున్నప్పుడు రాలేదు. ఒకసారి అది కూడా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు చూడాలనిపించి వచ్చారు.
హుహు. హ్మ్.
ఏంటమ్మా ఇప్పుడు ఈ త్రీ ఇయర్స్ పరిస్థితి ఏంటి? అతను అసలు వస్తున్నాడా? మధ్య మధ్యలో వచ్చి వెళ్తున్నాడా? ఎట్లా? ఇంటి ఖర్చులన్నీ నువ్వే చూసుకుంటున్నావా?
అంటే నాకు జాబ్ ఉంది గదండీ! ఇంకా దా ఆహ్, దా దాని పరంగా ఆహ్, వచ్చే పేమెంట్‌ని చూసుకొని అలా చూసుకుంటున్నా పాపను. ఒకవేళ అది లేకపోయుంటే నా పరిస్థితి
సరే, అది ఉండడం లేకపోవడం తర్వాత సంగతి. ఇప్పుడు వస్తున్నాడా రావట్లేదా?
ఆ! ఇప్పుడు వస్తున్నాడంటే ఒక్కొక్కసారి ఒకసారి వస్తాడు. మళ్ళీ కనిపించి సరే నేను వర్క్ ఉంది గదా! నాకు మేస్త్రి మే అన్ని ఊర్లు చూసుకోవాలి, అన్ని ఇండ్లు పట్టుకోవాలి, చెయ్యాలి పని అంటే
మరి ఖర్చులు కూడా ఇవ్వాలి కదా పాపకి, నీకు ఇంటికి ఏదైనా ఇవ్వాలి కదా, అలా ఏమన్నా ఇస్తున్నాడా?
లేదు అక్కడక్కడ సరిపోతుంది. దానికి పెట్టుబడి పెట్టాను, దీనికి పెట్టుబడి పెట్టానని చెప్తున్నాడు.
సో వస్తున్నాడు, మంత్లో ఒక నాలుగైదు సార్లు వస్తున్నాడు, ఏదో స్టోరీ చెప్తున్నాడు.
ఇప్పుడు ఆరు నెలల నుంచి మాత్రం అసలు రావట్లేదు అంతేనా?
హుహు.